అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part seven. Hitesh office దగ్గర కారు ఆపి ఆఫీస్ వచ్చింది కారు దిగు అని చెప్పగానే చిత్ర దిగుతుంది. ఇంతలో సెక్యూరిటీ గార్డ్ రావడంతో కార్ పార్క్ చేసే గౌతమ్ అని కారు దిగుతాడు. హితేష్ చిత్ర దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్దాం రా క్రయింగ్ బేబీ అంటాడు. చిత్ర హా సార్ అని కారు వైపు చూడగానే కారు వెళ్ళిపోతుంటే సార్ కారు వెళ్ళిపోతుంది, అందులో లంచ్ అని అరుస్తుంది. కారు ఎక్కడికి వెళ్ళట్లేదురా, జస్ట్ పార్క్ చేయడానికి తీసుకుని వెళ్తున్నాడు అంతే, బ్యాగ్ నేను తెప్పిస్తా కదా, నువ్వు నాతో రా అంటాడు హితేషు. కార్ పార్క్ చేయటం మీకు రాదా సార్ అని చిత్ర అమాయకంగా అడగగానే హితేషు కళ్ళింత చేసుకుని చిత్ర వైపు చూసి నీకు అలా అనిపించిందా క్రయింగ్ బేబీ అంటాడు. చిత్ర అంటే మీరు పార్క్ చేయకుండా అతనికి ఇచ్చారు కదా, డ్రైవ్ చేయడం మాత్రమే వచ్చు అనుకున్నాను సార్ అంటుంది. హితేష్ నవ్వి మామూలుగా అయితే నేనే పార్క్ చేసేవాడిని, కానీ ఇవాళ నాతో ఉన్నావు కదా, నిన్నెందుకు సెల్లార్ వరకు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం అని తనకి ఇచ్చాను అంటాడు. మీరు ఈరోజు పార్కింగ్ కోసం అతనికి ఇస్తారని తనకెలా తెలుసు సార్ అంటుంది. హితేష్కి తనకేం అడుగుతుందో అర్థం కాక కమ్ అగైన్ అంటాడు. చిత్ర కొంచెం భయపడి అంటే మీరు రాగానే కారు దగ్గరకు వచ్చాడు కదా అందుకని అలా అడిగాను అంతే సార్, తప్పైతే సారీ అంటుంది. హితేష్ నవ్వి ఓ అదా నీ డౌటు, ఇది మెయిన్ ఎంట్రన్స్ క్రయింగ్ బేబీ, నేనే కారు పార్క్ చేసేటప్పుడు ఈ గేట్లో రాను, పార్క్ చేయడానికి ఉండే రూట్ వేరే, ఎప్పుడైనా అర్జెంట్గా మీటింగ్ అటెండ్ అవ్వాలి అనుకో ఈ గేట్లో వస్తాను, సో నేను ఈ గేట్లో వస్తే నన్ను చూసి నేను వాళ్ళని పిలవపోయినా వస్తారు, ఏవైనా ఫైల్స్ అవి ఉంటే వాళ్లే పైకి తెస్తారని ఓపిగ్గా చెప్తాడు. ఓ అందుకేనా మీరు కారు ఆపగానే అతను వచ్చాడు అంటుంది. హితేష్ నవ్వి నీ డౌట్ క్లియర్ అయితే లోపలికి వెళ్దామా అంటాడు. చిత్ర సారీ సార్ అని వెళ్దామని కంగారుగా నడుస్తుంటే హితేష్ తన చేయి పట్టుకుని వెనక్కి లాగుతాడు. అలా లాగడంలో చిత్ర వెళ్ళి హితేష్ మీద పడితే హితేష్ తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గర తీసుకుని ఎందుకంత కంగారుగా పరిగెడుతున్నావు క్రయింగ్ బేబీ, ఇదేమైనా నీ వర్క్ ప్లేసా, నీ ప్లేసు, మన ఇంట్లో ఎలా ఉంటావో అలానే ఉండు, అంతే ఫ్రీగా ఉండు అనగానే చిత్ర కంగారుగా అంటే మీకు మీటింగ్ టైం అయిందని అవుతుందని అంటుండగానే హితేష్కి కాల్ వస్తుంటే ఆ ఫ్లోర్లో ఉండే మేనేజర్ని పిలిచి తనని తీసుకెళ్ళి నా క్యాబిన్లో కూర్చోబెట్టు, జాగ్రత్త తనను ఒంటరిగా వదలకు అని చెప్పి చిత్రతో బంగారం మీటింగ్ కోసం అక్కడ మేనేజర్ కాల్ చేస్తున్నాడు, అందుకే నువ్వు తనతో వెళ్ళి నా క్యాబిన్లో కూర్చో, నేను ఒక గంటలో వస్తా అంటాడు.
చిత్ర, సార్ నన్ను ఒక్కదాన్ని ఇక్కడ వదిలేసి మీరు ఎక్కడికో వెళ్తారా అని కంగారు పడుతుంటే హితేష్ నవ్వి చిత్రమొహాన్ని చేతుల్లో తీసుకుని, మీటింగు ఈ ఫ్లోర్లోనే బంగారం, నా క్యాబిను సెవెంత్ ఫ్లోరు, అందుకే నిన్ను తనతో వెళ్ళమంటున్నా. నిన్ను కూడా మీటింగ్ తీసుకెళ్ళొచ్చు, కానీ అక్కడ అంతా కొత్త వాళ్ళు అని చాలామంది ఉంటారు, అంతమందిని చూస్తే నువ్వు కంగారు పడిపోతావు, అందుకే నిన్ను వెళ్ళమంటున్నా. ఒక గంటలో వచ్చేస్తా కదా, ఈలోపు బోర్ కొట్టకుండా టీవీ చూసుకో. నిన్న నైట్ ఆపేసావుగా షారుఖ్ మూవీ, అది కంటిన్యూ చేయి సరేనా అంటాడు. మీరు త్వరగా వచ్చేయండి సార్, బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మీరు అంటుంది చిత్ర. మీటింగ్ అవ్వగానే స్ట్రైట్గా నీ దగ్గరికే వచ్చేస్తా ఓకేనా అని నుదుటి మీద ముద్దు పెట్టి, మేనేజర్ ఆవిడ్ని అసిస్ట్ చేయడానికి నా రూమ్లో అన్ని ఫెసిలిటీస్ చూపించడానికి మిస్ మేఘనాన్ని పరిచయం చేయండి అని మేనేజర్ చెప్పి బాయ్రా అని చిత్ర చెప్పి మీటింగు వెళ్తాడు. చిత్ర వెళ్తున్న హితేష్ని చూస్తూ సార్ అని గట్టిగా పిలుస్తుంది. హితేష్ వెళ్ళేవాడల్లా ఆగి రెండు అడుగుల్లో తనని చేరి, ఏంట్రా భయం వేస్తుందా అని కంగారు పడి నేనే వస్తాను పదా అనగానే చిత్ర కంగారుగా, ఆహా నేను వెళ్తాను సార్, లంచ్ బ్యాగ్ తెమ్మని చెప్పలేదు అందుకే పిలిచాను అనగానే హితేష్ నవ్వి మేనేజర్ వైపు తిరిగి, mister Harish, security Gautam Gautam car keys తీసుకుని పైకి రాగానే కారులో లంచ్ బ్యాగ్ ఉంది తెమ్మని చెప్పి మేడంకి ఇవ్వమనండి అని చిత్రం చూసి ఇప్పుడు హ్యాపీనా అనగానే చిత్ర స్మైల్ ఇచ్చి thank you sir మీరు వెళ్ళండి అంటుంది. హితేష్ నవ్వుతూ are you sure అంటాడు. చిత్ర హ్మ్ అనగానే హితేష్ మేనేజర్కి, హరీష్ నేను వచ్చే వరకు మేఘనాని మేడంకి కంపెనీ ఇవ్వమని చెప్పు, ఫాస్ట్గా రమ్మను అని చెప్పి చిత్రను చూసి టేక్ కేర్ అని చెప్పి మీటింగ్ వెళ్ళిపోతాడు. హరీష్ మేడం అనగానే చిత్ర హా అని హరీష్ వెనకే వెళ్తుంది. అతని మనసులో మేడం ఒకసారి సార్ అనగానే అంత ఇంపార్టెంట్ మీటింగ్ అటెండ్ అవ్వడానికి లేట్ అవుతున్నా దాని గురించి పట్టించుకోకుండా మేడం కోసం కంగారుగా వెనక్కి పరిగెడుతూ వచ్చారు. ఆవిడ పిలిచింది చిన్న విషయం కోసమైనా అస్సలు చిరాకు పడకుండా కోపం తెచ్చుకోకుండా ఇంత కూల్గా నవ్వి ఆ వర్క్ చేయమని చెప్పేసి వెళ్తున్నారు. మేడం అంటే ఎంత ఇష్టమో సార్కి. నేను జాయిన్ అయినప్పటి నుండి ఈ మేడంని ఇక్కడ చూడటం ఇదే ఫస్ట్ టైము. ఇంతకీ ఎవరివిడా? సార్కి మ్యారేజ్ అయ్యిందని విన్నాను. ఈ మేడం సార్ వైఫ్ అయితే సార్ని పేరు పెట్టో లేదో ఏవండి అనో పిలిచేవారు, కానీ ఈ మేడం సార్ అని పిలిచారు అంటే వైఫ్ కాదా? కానీ సార్ ఈ మేడంకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తూ నుదుటి ముద్దు మీ నుదుటి మీద ముద్దు కూడా పెట్టుకున్నారు అంటే వైఫేనేమో. అయినా నాకెందుకులే అనుకుని లిఫ్ట్లో తీసుకెళ్ళి బటన్ ప్రెస్ చేస్తాడు. హితేష్ ఫ్లోర్ రాగానే రిసెప్షన్లో ఉన్న స్వప్నతో, స్వప్న మేఘనా కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పు అని చెప్తాడు హరీష్. రిసెప్షని రిసెప్షనిస్ట్ స్వప్న ఓకే సార్ అని ఆ మేఘన అనే అమ్మాయి కాల్ చేసి రిసెప్షన్ దగ్గరికి త్వరగా రమ్మని చెప్తుంది. వాళ్ళు అక్కడ మేఘన కోసం వెయిట్ చేస్తుండగానే ఆ ఫ్లోర్లో ఉన్న ప్రతి ఒక్కరూ చతుర్వైపు కన్ను కూడా ఆర్పకుండా చూస్తుంటారు. ఒక అమ్మాయి, హే ఆ అమ్మాయి చూడవే ఎంత అందంగా ఉందో, దేవకన్యలా లేదు అంటుంది.
ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరంటావు, న్యూ జాయినీ అంటావా? ఆ అమ్మాయి ఇక్కడ జాయిన్ అయింది అనుకో మనల్ని ఎవ్వరూ చూడను కూడా చూడరే, అందరూ తన వైపు టర్న్ అయిపోతారు అంటుంది. ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి పెళ్ళైనట్టుందే, మెళ్ళో నల్లపూసలు కూడా ఉన్నాయి చూడు అంటుంది. ముందమ్మాయి, ఈ మధ్య బ్లాక్ కలర్ స్టోన్స్ చాలా చైన్స్ వస్తున్నాయి, అవి చూసి మనం నల్లపూసలు అనుకుంటున్నాం అనగానే ఇంకొక అమ్మాయి she married అంటుంది. మిగతా వాళ్ళందరూ అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు అంటారు. ఎలా అంటే ఆ అమ్మాయి పాపిట్లోనూ నుదుటిన కుంకుమ పెట్టింది అలా చెప్తున్నా అంటుంది. ఇక అబ్బాయిలైతే, రేయ్ ఎవర్రా బ్యూటీ, ఇది మన ఆఫీసా లేక దేవలోకవారా, మన ఆఫీసులో ఇంతమంది ఇంత అందమైన అమ్మాయి ఎప్పుడు చేరిందిరా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మేఘన రాగానే హరీష్, మేఘన మేడంని హితేష్ సార్ రూమ్ తీసుకెళ్ళి సార్ వచ్చే వరకు తన కంపెనీ ఇచ్చి తనకు కావాల్సినవన్నీ చూసుకో, రూమ్లో ఉన్న అన్ని ఫెసిలిటీస్ ఒకసారి మేడంకు చూపించని చెప్పి, మేడం she మేఘన, తను మిమ్మల్ని సార్ రూమ్ తీసుకెళ్తుందని పరిచయం చేస్తాడు. చిత్ర ఆ అమ్మాయిని చూడగానే హాయ్ మేఘన అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. మేఘన హాయ్ మేడం రండి వెళ్దాం అని తనతో చిత్రను తీసుకెళ్తుంది. చిత్ర మొత్తం చూస్తూ హితేష్ క్యాబిన్లోకి వెళ్ళగానే మేఘన తనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ హితేష్ పర్సనల్ రూమ్ తీసుకెళ్ళటానికి రూమ్ కీస్ కోసం హితేష్ డెస్క్ దగ్గర ఉన్న ఒక చిన్న లాకర్ ఓపెన్ చేసి అందులో నుండి కీస్ తీసుకుని దాన్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. చిత్రకు ఇబ్బంది లేకుండా తనకేం కావాలో మేఘన అన్నీ చూసుకుంటూ తనతో మాట్లాడుతూ ఉంటుంది. చిత్ర మాత్రం చాలా డల్గా కనిపిస్తుంది. ఒక గంట తర్వాత హితేష్ రావడంతో మేఘన బాయ్ మేడం అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. మేఘన బయటకు వెళ్ళగానే హితేష్ డోర్ క్లోజ్ చేసి చిత్ర దగ్గరకు వెళ్ళి బెడ్ మీద పడుకుని చిత్రను మీదకు లాక్కుని, ఎలా ఉంది బేబీ మన ఆఫీసు అని అడుగుతాడు. చిత్ర డల్గా బాగుంది సార్ అని చెప్పగానే హితేష్ ప్రేమగా చెంప మీద చెయ్యేసి, ఏంట్రా అంత డల్గా ఉన్నావు, ఆఫీసులో ఎవరైనా ఏమైనా అన్నారా అని కొంచెం సీరియస్గా అడగగానే చిత్ర ఏడవటం స్టార్ట్ చేస్తుంది. హితేషు ఏమైందిరా, మన ఆఫీస్లో నిన్ను బాధ పెట్టిన వాళ్ళు ఎవరూ ఉండడానికి వీల్లేదు అని ఫోన్ తీసుకుని మేనేజర్ కాల్ చేస్తుంటే చిత్ర ఫోన్ తీసుకుని కాల్ కట్ చేసి నన్ను ఎవరూ ఏమనలేదు సార్ అంటుంది. హితేషు అనుమానంగా మరి నీకు ఈ కంట్లో కన్నీళ్ళేంటి అని అడుగుతాడు. చిత్ర నాకు భయంగా ఉంది సార్, అందుకే ఏడుపు వస్తుంది అంటుంది. హితేష్ నవ్వి భయమా, దేనికిరా, ఆఫీస్ కొత్తని భయపడుతున్నావా అంటాడు. మీరు నాకు దూరం అవుతారేమో నన్ను భయం వేస్తుంది అంటుంది చిత్ర. హితేష్ చిత్రమోహాన్ని చేతిలో తీసుకుని తనని ప్రేమగా చూస్తూ ఇప్పుడెందుకు అలా అనిపించింది క్రయింగ్ బేబీ అంటాడు. చిత్ర తడబడుతూ మరి ఈ ఆఫీస్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారుగా అంటుంది. హితేష్ సరిగా కూర్చుని చిత్రని దగ్గరకు లాక్కుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటే ఏమవుతుంది, వాళ్ళు ఉండడానికి నేను నీకు దూరం అవుతాను అనడానికి ఏంట్రా సంబంధం అంటాడు.
వాళ్ళందరూ మీకు చాలా క్లోజ్ కదా అని చిత్ర అనగానే హితేషు చిత్రమొహాన్ని తన వైపు తిప్పుకుని, నీ మనసులో ఏముందో ధైర్యంగా చెప్పు, నువ్వేమి తెలుసుకోవాలనుకుంటున్నావో ఆలోచించకుండా అడిగే, అంతేకాని నీలో నువ్వే ఇలా బాధపడుతుంటే నాకెలా తెలుస్తుంది బంగారం అని ప్రేమగా అడుగుతాడు. చిత్ర హితేష్ మెడ చుట్టూ చేతులేసి హాక్ చేసుకుని ఏడ్చేస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.